హాయ్ అండి, నమస్తే. డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను ఇవాళ కొన్ని ఆర్గనైజర్స్ చూపిస్తాను. వేస్ట్ మెటీరియల్స్తో ఆర్గనైజర్స్ మనం ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలి, అదే క్లీనింగ్ టిప్స్ కూడా చూపిస్తానండి. ఫస్ట్ది క్లీనింగ్ టిప్పేనండి. మనము ఇంట్లో లిక్విడ్ని అవి తీసుకోకుండా డిష్ వాష్ లిక్విడ్ ఒక 1 రూపీ షాంపూ తీసుకొని మనకు అయిపోయినవి ఉంటాయి కదండి, వాటిల్లో పోసేసుకొని పెట్టేసుకుంటే చాలా రోజులు 1 వీక్ దాకా మనకు ఉపయోగపడుతుందండి. ఇది మనం కిచెన్లో క్లీన్ చేసుకోవడానికి చాలా విధంగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ మనము ఏదైనా నీసు కూరలు అలా ఉన్నప్పుడు వాసన వస్తూ ఉంటుంది కదండి, అప్పుడు చేతులు కడుక్కోవడానికి మంచిగా యూజ్ అవుతుంది. సెకండ్ టిప్ వచ్చేసి మనము రాత్రి పడుకునే ముందు సింక్ అనేది కొంచెం క్లీన్గా ఉంచేసుకుంటే అది దాంతో షాంపూతో మనం కడిగేసేసుకున్నాం అనుకోండి, కొంచెం వేసి సింక్ అనేది నీట్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనము గ్యాస్ పొయ్యి రాత్రి పడుకునేటప్పుడు గ్యాస్ పొయ్యి కూడా క్లీన్ చేసుకోవాలి కదండి. రాత్రి పడుకునే ముందు క్లీన్ చేసేసుకుంటే షాంపూ వేసి చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది, హైజెనిక్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగా షాంపూ వేసేసి ఒకసారి అలా తుడిచేసుకొని రెండోసారి కూడా మామూలు దాంతో మనం తుడిచేసుకుంటే చాలా నీట్గా వచ్చేస్తుందండి. జిడ్డు అన్నీ ఏమన్నా ఉన్నా కూడా జిడ్డు మరకలన్నీ, ఆయిల్ మరకలు అన్నీ పోతాయి. సెకండ్ టైం తుడుస్తున్నాను, చూసారా ఎంత నీట్గా వచ్చేస్తుందో. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. క్లీన్ అయిపోయింది, చాలా బాగా క్లీన్ అయిపోయింది కదండి. స్టవ్ అంతా నీట్గా క్లీన్ అయిపోయిందండి. థర్డ్ టిప్ వచ్చేసి ఆర్గనైజింగ్ చూపిస్తానండి. మనము ఆన్లైన్లో కొనుక్కుంటాం కదా బ్రషెస్ ఆర్గనైజర్ ఎలా చేసుకోవాలనేది. ఇవి స్వీట్ బాక్సులు ఇలా వస్తూ ఉంటాయి కదండి ఇంట్లో, చక్కగా అది పడేయకుండా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. నేను మార్కర్ వేసి చూపించాను చూసారండి, మార్కర్ వేసి పెన్తో చూపించాను చూసారా, అక్కడ అలా మార్క్ చేసుకొని మనము కట్ చేసుకోవాలి.
ఇదిగోండి, నేను చూపిస్తున్న విధంగా, వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఎక్కువ హోల్ కాకుండా చక్కగా నీట్గా కట్ చేసుకోవాలి. దీంట్లో వచ్చేసి మనం బ్రషెస్, పేస్ట్ అనేది చక్కగా అలా పెట్టేసేసుకొని దాంట్లో మనం ఆర్గనైజర్గా పెట్టుకుంటే దోమలు అలాంటివి ఏమీ లేకుండా చాలా బాగుంటుంది. నెంబర్ 4 అండి, మనం విమ్ సబ్బు వాడుతూ ఉంటాం కదా, విమ్ సబ్బు పెట్టెలు ఇలా ఉంటాయి కదండి, అవి పడేయకుండా ఈ విధంగా ఆర్గనైజర్ లాగా చేసుకోవచ్చు. మన దగ్గర సింక్ దగ్గర క్లీన్గా ఉండదు కదండి, కింద మనం ఇలా పెట్టేసేసుకుంటూ ఉంటాము సబ్బు పెట్టెలు. అలా సబ్బు పెట్టెలు పెట్టేసుకున్నప్పుడు సబ్బు అంతా నానిపోతుంది, మొత్తము మసి మసిగా అయిపోతుంది కదండి. అలా కాకుండా మనం ఇలా విమ్ సబ్బు డబ్బాతోనే కట్ చేసేసుకొని పెట్టేసుకుంటే, చూసారా నేను కట్ చేశాను. పైన కూడా మనము కొక్కెంలాగా తగిలించుకోవడానికి పైన కూడా కట్ చేసుకోవాలి. నేను ముందుగానే కట్ చేసి పెట్టానండి, చూపిస్తాను మీకు. అది ముందుగానే కట్ చేసి పెట్టి చూపిస్తాను. ఏ విధంగా కట్ చేసుకోవాలనేది మార్కర్తో మీకు చూపిస్తున్నాను. ఒకవైపు అంతా ఉంచేసి మిగతాది మనము కట్ చేసేసుకోవాలి. అదిగోండి, ఆ విధంగా కట్ చేసుకుంటే మనకి సింక్ దగ్గర నీట్గా ఉంటుందండి. మళ్ళీ సబ్బు కూడా మనకి సేఫ్గా ఉంటుంది. నీళ్ళు ఏమన్నా కిందకి ఒలిగిపోతాయి, చక్కగా బాగుంటుంది. నెంబర్ 5 అండి. మన నెక్స్ట్ వచ్చేసి మనకి సువాసనగా ఇంట్లో ఉండటానికి చాలా చాలా వాడుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా ఒకసారి తయారు చేసి చూడండి. క్యాండిల్స్ ఉంటాయి కదండి, మనకి క్యాండిల్స్ వేస్ట్ అయిపోయినవి కూడా ఉంటాయి. నేనైతే ఫ్రెష్ క్యాండిల్తో చూపిస్తున్నాను. కొంచెం కొంచెం మిగిలిపోయినవి కూడా ఉంటాయి కదండి, ఆ విధంగా అయినా తీసుకోవచ్చు. క్యాండిల్ అంతా తరిగేసుకొని చక్కగా డబుల్ బాయిల్ మెథడ్లో చక్కగా దాన్ని మెల్ట్ చేసుకోవాలి. దీన్ని ఒక మనకి డబ్బా మూతలు ఉంటాయి కదా, ఆ డబ్బా మూతకి ఆయిల్ రాస్తున్నాను. ఆయిల్ రాసి పెట్టేస్తున్నాను. దాంట్లో కొవ్వొత్తిలోనే మనకి ఇది వస్తుంది కదండి, దాన్నే దాంట్లో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే తగిలించుకోవడానికి చాలా బాగుంటుంది. దీంట్లో వచ్చేసి మనము సువాసన కోసము కొన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తాను చూడండి. కంఫర్ట్ ఉంటుంది కదండి మనకి, మనం ఏది వాడితే అది కంపెనీది ఒక స్పూను కంఫర్ట్ అనేది వేసుకోవాలి. కంఫర్ట్ అనేది సువాసన బాగా ఇస్తుందండి మనకి. నెక్స్ట్ వచ్చేసి నెగిటివ్ ఎనర్జీ పోవడానికి కోసం మనం కర్పూరం వేసుకోవాలి. కర్పూరము 2 బిళ్ళలు తీసుకొని పొడి చేసుకొని వేసుకోవాలి.
మనకి సువాసన ఇంకా బాగా రావాలని సెంట్ అనేది అత్తరు వేస్తున్నానండి నేను. సెంట్ కూడా వేసుకోవచ్చు, అత్తరు కూడా వేసుకోవచ్చు. మనకి ఒక్క డ్రాప్ వేస్తే చాలండి, అది మరుగుతున్నప్పుడే మంచి సువాసన స్టార్ట్ అయిపోయిందండి. మొత్తము మన kitchen మొత్తం సువాసనతో నిండిపోయింది. దాంట్లో కొంచెం వేసుకొని ఆ ఒత్తి దాంట్లో పెట్టేసేసుకొని మిగతాది దాంట్లోనే వేసేసుకోవాలి. చల్లారిన తర్వాత చక్కగా ఊడి వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదిగోండి, అలాగా పెట్టేసేసి ఉంచేసేయటమే. మనకి లాస్ట్కి కొంచెము చివర్లు అలా తీసుకుంటే వచ్చేస్తుంది. మనకి ఇంట్లోనే ఓడోనిల్ రెడీ అయిపోయిందండి. నేను చేసినవన్నీ ఉపయోగపడతాయి కదా మీకు. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching crazy kitchen.